అరే రసూలన్న, అసలైన భిక్షు యాదవ్ ఎలా ఉంటావో చూపించింది నువ్వు srh పైనే. ఈ రోజు కూడా ఆ భిక్షు యాదవ్ అవతారం ఎత్తిందామంటే మనమైతే ఈజీగా ట్రోఫీ గెలుస్తాం. ఇంకెక్కడ భిక్షు యాదవ్ అయ్యా, నా దాకా బ్యాటింగే రాకపోతే ఎప్పుడు చూసినా మీరే ఫినిష్ చేస్తారు. నా దాకా బ్యాటింగ్ అన్నా వచ్చిందా? ఈ మ్యాచ్లో అన్నా వచ్చిందంటే ఈజీగా ఫినిష్ చేస్తా. మన మొదటి ఆయుధం సునీల్ నారాయణ గుల్బాజు, ఆ తర్వాత అయ్యర్సు. మ్యాక్సిమం మ్యాచ్ ఇక్కడికే ఫినిష్ అయిపోతుంది. ఒకవేళ మ్యాచ్ ఇక్కడి నుంచి దాటిందంటే నువ్వు ఫినిష్ చేయాల్సి ఉంటుంది. ఏ ఫినిష్ చేయాల్సిన అవకాశం వస్తే నేను ఎందుకు వదులుకుంటా? నేను ఒక్కడే ఫినిష్ చేస్తా, ఒంటి చేత మ్యాచ్ గెలిపిస్తా. మీరు మ్యాచ్ గెలుస్తూ ఉంటే మేమైతే స్టేడియంలో కూర్చొని పల్లీలు అమ్ముకుంటున్నారా? అసలే ఫైనల్ మ్యాచ్, కమిన్స్ కెప్టెన్సీ ఎలా ఉంటుందో మీకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరమే లేదు. వరల్డ్ కప్ ఎత్తిచ్చినోడిని ఈసారి ఐపీఎల్ కప్పు లేకుండా ఇంటికి పోయే ప్రసక్తే లేదు. మీరైతే కప్పు గురించి మర్చిపోండి. అవును కమిన్స్ బ్రో, మనమైతే అందరి దగ్గర మ్యాచ్లు గెలిచాం, కానీ ఈ కేకేఆర్ దగ్గర అయితే ఇంతవరకు ఈ సీజన్లో ఒక మ్యాచ్ కూడా గెలవలేదు. బహుశా ఈ ఫైనల్ కోసమే వెయిట్ చేస్తున్నట్లుంది రివెంజ్. హెడ్ నిన్నైతే లాస్ట్ మ్యాచ్లో డక్అవుట్ చేశారు కాబట్టి నువ్వైతే రివెంజ్ తీర్చుకోవాలి. అలాగే నా కెప్టెన్సీలో రెండు సార్లు కేకేఆర్పై ఓడిపోయింది కాబట్టి నా కెప్టెన్సీకి రివెంజ్ ఇది. అంతే కమిన్స్ బ్రో, మనమైతే ఈసారి రివెంజ్ పక్కా తీర్చుకోబోతున్నాం. నేనైతే లీగ్ మ్యాచ్లో ఒకలాగా ఆడతా, ఫైనల్స్ ప్లే ఆఫ్స్ ఒకలాగా ఆడతా. నాకేదో డౌట్ కొడుతుంది ఈ మ్యాచ్లో పక్కా సెంచరీ కొట్టేస్తానేమో. అరే హెడ్, నువ్వైతే మరీ అంత ఎగ్జైట్మెంట్ అవ్వకు. నీ వీక్నెసెస్ అంతా నాకు బాగా తెలుసు. కావాలంటే ఈ మ్యాచ్లో కూడా నేను డక్అవుట్ చేస్తా. నువ్వు కనుక ఆ పని చేసినావంటే మనం సగం మ్యాచ్ అక్కడే గెలిచేసిమి. నీకు ఇచ్చిన ఇరవై ఐదు కోట్లకి కావాలంటే ఇంకా ఐదు కోట్లు మన ఓనర్ కలేసి ఇచ్చేస్తాడు. నువ్వైతే ఫస్ట్ ఆ డక్అవుట్ చేసేయి. అరే అయ్యరు, మ్యాచ్ జరుగుతూ ఉండేది చెన్నై గ్రౌండ్లో. చెన్నై అంటే స్పిన్కి బాగా అనుకూలిస్తుంది. లాస్ట్ మ్యాచ్లో చూసావు కదా, మా అభిషేక్ శర్మ లాంటి స్పిన్నర్ కూడా రెండు వికెట్లు తీశాడు. షాబాజ్ అహ్మద్ అయితే మంచి ఊపులో ఉండడు. ఈ మ్యాచ్లో కూడా వాళ్ళిద్దరూ వస్తారు, మీ కేకేఆర్ టీంని అయితే ఆల్అవుట్ చేస్తారు. ఏ మీ దగ్గరన్నా ఉండేది ఉత్తిత స్పిన్నర్లు, కానీ మా దగ్గర మిస్టరీ స్పిన్నర్స్ ఉన్నాడు. సునీల్ నారాయణ అయితే బాల్ దాంపెట్టుకుని వచ్చి మీ వికెట్లు అంతా తీసేస్తాడు. ఇంకా మా వరుణ్ చక్రవర్తి గురించి చెప్పాల్సిన అవసరమే లేదు. కళ్ళు కనుక ఒకసారి పెద్ద చేసినారంటే మీరు పక్కా వికెట్ ఇయ్యాల్సిందే. అది కూడా చూద్దాం, మ్యాచ్ అయిపోయినాక మీరందరూ ఒకటే అంటాడు, srh సెకండ్ టైటిల్ కమిన్స్ కెప్టెన్సీలో కొట్టిందని. అంత సీన్ లేదు, నీకంటే సైలెంట్ కిల్లర్ నేను. కప్పునైతే సైలెంట్గా కేకేఆర్కి అయితే సాగిచ్చేస్తా. అది ఫ్రెండ్స్ వీడియో. ఈ ఫైనల్ మ్యాచ్లో srh గెలుస్తుందా లేదంటే కేకేఆర్ గెలుస్తుందా మీ ఒపీనియన్ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే నా ఒపీనియన్ అయితే పక్కా srh గెలుస్తుంది అనుకుంటున్నా. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.